హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అనామిక ఆవిడకి సమాధానం చెప్పకుండా వెళ్ళి మరొక ఫ్లవర్ వాజ్ని తీసుకుంటుంటే ఆవిడ వెళ్ళి కూతురు చేతిలో దానిని గుంజుకొని తీసుకుని, ఏమైందంటే మాట్లాడకుండా ఏంటి ఈ పిచ్చి పని అంది కొంచెం గట్టిగా. ఆ అవునమ్మా, నాకు పిచ్చే పట్టింది, అందుకే ఇదంతా అంటూ అరుస్తూ చెప్పింది. అరే అసలు ఏమైందో చెప్పకుండా ఏంటి ఇది అని ఆవిడ కూడా గట్టిగానే అడుగుతుంది. ఏమైందా విను, నా బిడ్డకి తండ్రి అయిన ఆ విక్రాంత్ గారు అతని భార్యతో కలిసి డిన్నర్కి వచ్చారు. వచ్చినా పర్వాలేదు, కానీ నడిస్తే ఆవిడ కాళ్ళు ఎక్కడ కందిపోతాయో అన్నట్టు ఎత్తుకొని తిప్పుతున్నాడు. అది చూసి నా గుండె మండిపోతుంది. చాలా ఇంకేమైనా చెప్పాలా అంది ఉక్రోషంగా. కూతురు మాటలు నవ్వుకుంటూ, నువ్వు కాదనుకున్న అదృష్టాన్ని చూసి ఇప్పుడెందుకే ఏడవటం? నేను నీకు ఎన్నిసార్లు చెప్పానో నువ్వు చేస్తుంది తప్పని, నువ్వు విన్నావా? ఆడదానికి దేవుడిచ్చిన గొప్ప వరం మాతృత్వం. అలాంటి ఆ వరాన్నే నీ అహంకారంతో కాదనుకొని ఎప్పుడు బాధపడితే ప్రయోజనమేముంది? చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహాదేవా అనుభవించు అని, ఇదిగో పగలగొట్టుకో, ఒకవేళ అప్పటికీ నీ కోపం తీరకపోతే నిన్ను కన్న పాపానికి నా తల మీద వేసే గొడవ వదిలిపోతుంది అని కన్నీళ్లు తుడుచుకుంటూ వెళ్ళిపోయింది ఆవిడ. అమ్మా అని అరుస్తూ చేతిలో దానిని సోఫాలో పెట్టి కోపంగా పాములా బుసగొడుతూ వాళ్ళని విడగొట్టడానికి ప్లాన్స్ వేస్తుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ లేచాక మళ్ళీ ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. బన్నీ స్కూల్కి, నిఖిల్, కీర్తి కాలేజ్లకి, విక్రాంత్ ఆఫీస్కి. అలా ఒక వారం రోజులు గడిచాయి. ఇప్పుడు సుధా ముందులా నడుస్తూ మామూలు అయిపోయింది. రోజులానే సాయంత్రం అవుతూ ఉండగా సుధా టెన్షన్ పడుతూ హాల్లో తిరుగుతూ ఉంది. తనను చూసి, ఏమైందమ్మా, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అడిగింది భానుమతి. అది ఏం లేదు బామ్మగారు అంటూ వెళ్తుంటే, ఏమ్మా నాకు కూడా చెప్పకూడని సమస్య ఏంటి తల్లి అంది ఆవిడ తల నిమురుతూ. మీకు చెప్పకూడదని కాదు బామ్మగారు, ఇది పరిష్కారమే లేని ప్రాబ్లం, అందుకే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను. చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక మీకు చెప్పలేదు అంతేకాని అంటుంటే, నీ గురించి నాకు తెలియదా తల్లి అని, ఇప్పుడు చెప్పు ఏంటి నిన్ను ఇంత టెన్షన్ పెట్టే ప్రాబ్లం అంది. అది బామ్మగారు, ఇన్ని రోజులంటే కీర్తి వాళ్ళు లేరు కనుక ఆయన నేను వేరు వేరు రూమ్స్లో ఉన్నా ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ పొద్దున కీర్తి నన్ను అడుగుతుంది అని చెప్పటం మొదలుపెట్టింది.
ఇక మార్నింగ్ కీర్తి నీ లంచ్ బాక్స్ ఇదిగో అని ఇచ్చి, ఏంటే బట్టలన్నీ ఇలానే వదిలేసావు, మీ బావగారు చూస్తే కోపడతారు తెలుసా అంటూ చిందరవందరగా ఉన్న రూమ్ని సర్దుతుంది. అక్క ఇవన్నీ నేను చేస్తాను కానీ ముందు నువ్వు ఇలా కూర్చో అని బెడ్ పైన కూర్చోబెట్టి, అక్క బావగారు నిన్ను బాగానే చూసుకుంటున్నారు కదా అని అడిగింది కీర్తి. అదేంటి అలా కొత్తగా అడుగుతున్నావు, మీ బావగారి గురించి నీకు తెలియదా అంది సుధా. అదే అక్క నాకు అర్థం కావడం లేదు, బావగారు నీతో పాటు మమ్మల్ని కూడా ఇంత కేరింగ్గా చూసుకుంటున్నా మీరిద్దరూ ఎందుకు విడిగా ఉంటున్నారు అంది. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో తెలియక, అది నా కాలుకి దెబ్బ తగిలింది కదా అందుకనే సుధా అంది. అక్క నేనేమి చిన్నపిల్లని కాదు, నాకు అన్నీ అర్థమవుతున్నాయి. సరిపోని నీకు దెబ్బ కారణంగా దూరంగా ఉన్నారు, మరిప్పుడు నీకు బాగానే ఉందిగా, అయినా ఎందుకు నువ్వు బన్నీ ఒక గదిలో బావగారు ఇంకో గదిలో ఉన్నారు అని అడిగింది. ఇక సుధ ఏం చెప్పలేక మౌనంగా ఉండేసరికి, ఏమ్మా మీ ఇద్దరి మధ్య ఏమైనా సమస్య అని అడిగాడు అప్పటి వరకు పక్కనే ఉన్న తండ్రి. చాచా అలాంటిదేమీ లేదు నాన్న, మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు. అంటే నేను బన్నీ పడుకునే వరకు తన దగ్గరే ఉండి ఆ తర్వాత మా రూమ్కి వెళ్తాను, అందుకే మీరు ఇలా అనుకుంటున్నారు అంతే అంది. నిజంగా అంతే కదక్కా అన్నాడు నిఖిల్ సుధ చేతిని పట్టుకొని. నిజంగా అదేరా, లేదంటే మీకెందుకు అబద్ధం చెప్తాను అంది. హో అలా అయితే ఇక నుంచి నో ప్రాబ్లం అక్క, నువ్వు బన్నీ గురించి మర్చిపో, ఇక నుంచి వాడు మా దగ్గరే ఉంటాడు, ఈ మావయ్య వాడికి మంచి కథలు చెప్పి నిద్రపుచ్చుతాడు అన్నాడు. ఏం కాదు, వాడు ఈ పిన్ని దగ్గరే ఆడుకుంటూ నిద్రపోతాడు అంది కీర్తి. అరే ఏంటర్రా మీరు, నా మనుమడు ఈ తాతయ్య భుజంపై జోలపాట వింటూ పడుకుంటాడు అన్నాడు నారాయణ. ఆహా ఏం కాదు, నా దగ్గర నా దగ్గర అని కొంతసేపు వాదించుకుని కాంప్రమైజ్ అవుతారు. అదేంటంటే ఒకరోజు నిఖిల్ దగ్గర, ఒకరోజు కీర్తి దగ్గర, మరొక రోజు నారాయణ దగ్గర అని. బన్నీ మీద వాళ్ళు చూపిస్తున్న ప్రేమకి సుధా కంట్లో నీళ్లు తిరుగుతాయి. వాటిని చూసిన ముగ్గురు కంగారుగా దగ్గరకొచ్చి, ఇక చాలు, ఇప్పటికే చాలా కన్నీళ్లు వేస్ట్ చేశావు, ఇక నుంచి నీకు వీటితో అవసరమే లేదు అన్నారు. సుధ కళ్ళు తుడుచుకుంటూ, ఇవి బాధతో వచ్చినవి కాదు బన్నీ, బన్నీపై మీరు కురిపిస్తున్న అభిమానానికి వచ్చినవి అంది చిరునవ్వుతో. అదేంటమ్మా అలా అంటావు, బన్నీ ఎవరు, నా మనుమడు, మరి వాడికి ప్రేమను పంచకపోతే ఇంకెవరికి పంచుతాను చెప్పు అన్నాడు నారాయణ. సుధా ఆయన గుండెలపై తలపెట్టి, నిజంగా నా బన్నీ చాలా లక్కీ నాన్న, నా జీవితంలోకి వాడితో పాటు ఎన్నో సంతోషాలను తీసుకొచ్చాడు. ముఖ్యంగా అన్నిటికన్నా పెద్ద వరం అమ్మ అనే పిలుపు అంది. ఇది బామ్మగారు జరిగింది, ఇప్పుడు బన్నీని వాళ్ళు చూసుకుంటా అంటున్నారు.
నేను ఆయన గదిలోకి ఎలా వెళ్ళగలను చెప్పండి? అందుకే ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇన్ని రోజులు దాచిన నిజం ఈరోజు వాళ్ళ ముందు బయటపడక తప్పదేమో అంది. భానుమతి, సుందరి కూడా అంతా విని వాళ్ళ ప్రేమకు పొంగిపోయి ఏం చేయాలో అని ఆలోచిస్తున్నారు. అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ లోపలికొస్తూ టెన్షన్తో ఉన్న వాళ్ళని చూసి ఏం తెలియనట్టుగా ఏమైంది గ్రానీ అని అడిగాడు. అది నాన్న, విక్కీ నీతో కొంచెం మాట్లాడాలరా అంది భానుమతి. ఆహా గ్రానీ, నాకు ఐస్ పెడుతున్నావా? పెట్టు, ఎంత బ్రతిమలాడతావో చూస్తాను అని అనుకుని లోపలే నవ్వుకున్నాడు. ఆ చెప్పు గ్రానీ అంటూ అక్కడే సోఫాలో కూర్చున్నాడు విక్రాంత్ టైం విప్పుతూ. సుందరి, విక్కీకి మంచినీళ్ళు తీసుకురా అని, అరే చెమటలు ఎలా పట్టేస్తున్నాయో అంటూ నుదుటిపై పట్టిన చెమటలను తుడుస్తూ ఏసీ పెంచమ్మా సుధా అంది. గ్రానీ ఏదో చెప్పాలని ఇలా సేవలు చేస్తావేంటి అన్నాడు ఆమె చేతిని పట్టుకొని. అది నాన్న, నేనెప్పుడు నిన్నేమీ అడగలేదు అవునా అంది. ఆ అవును అన్నాడు. అందుకే ఇప్పుడు ఒకటి అడుగుతున్నా, కాదను అనే నమ్మకంతో అంది. అరే ముందు అదేంటో అడుగు గ్రానీ, ఇదంతా ఎందుకు అన్నాడు. అది అది ఈ రోజు నుంచి సుధా నీ రూమ్లోనే ఉంటుంది అంది. ఆ మాటకి అతను ఏమంటాడోనని ముగ్గురు భయం భయంగా అతని వైపు చూశారు. అసలు అలా ఎలా అడుగుతున్నావు అని అంటున్న అతని మాట గొంతులోనే ఆగిపోయింది. ఎదురుగా బన్నీ, నిఖిల్, కీర్తి ముగ్గురు ఉన్నారు. బన్నీ డాడీ అంటూ వచ్చి అతనిని చుట్టుకొని, ఏంటి డాడీ ఈ సర్ప్రైజ్, ఈరోజు నాకంటే ముందే వచ్చేసావు అన్నాడు. అది ఏం లేదు నాన్న, మమ్మీ నువ్వు రూమ్ షిఫ్ట్ అవ్వాలి కదా అందుకని అని నొక్కి చెప్తూ సుధా వంక గుర్రుగా చూశాడు. కోపడితే కోపడ్డాడు కానీ ముందైతే రూమ్లో ఉండటానికి ఒప్పుకున్నాడు, అది చాలు అనుకుంది సుధా. బావగారు నీకెందుకు శ్రమ, మేమున్నాం కదా అని, అన్నయ్య రా అక్క థింగ్స్ అన్నీ బావగారి రూమ్లో పెట్టేద్దాం అని నిఖిల్ని తీసుకుని వెళ్ళి టకా టకా సర్దేసింది కీర్తి. బన్నీని తీసుకొని రా నాన్న, ఇవాళ పిన్నినే నిన్ను రెడీ చేసి నీకు హోంవర్క్ చేయిస్తుంది అని తనతో పాటు తీసుకెళ్ళింది. నిఖిల్ కూడా తన రూమ్కి వెళ్ళిపోవడంతో విక్రాంత్ తన జాకెట్ తీసి సుధా పైకి విసిరి తీసుకురా అని చెప్పి తన ల్యాప్టాప్ పట్టుకొని తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. ముఖం పైన పడిన జాకెట్ని పట్టుకొని, బామ్మగారు ఈరోజు నా పని అవుట్ అంది చిన్నపిల్లల ఫేస్ పెట్టుకొని.
ఏం అలా ఏం కాదు, నువ్వే చూడు. అసలు నిన్ను వాడి గదిలో అడుగు పెట్టనిచ్చేవాడా? ఇప్పుడు వాడే రమ్మంటున్నాడు అవునా? ఈ మార్పు చాలదా తల్లి? నెమ్మదిగా అన్నీ ఒక్కొక్కటిగా సర్దుకుంటాయి. నువ్వు ధైర్యంగా వెళ్ళు. వాడేమైనా అంటే నేను చెప్తాగా అంది. తప్పదా బామ్మగారు అంది సుధా. తప్పదు తల్లి, వెళ్ళు అంది. సరే అంటూ భయం భయంగానే అతని గదిలోనికి అడుగుపెట్టింది. ఎప్పుడు విక్రాంత్ లేనప్పుడు వచ్చి తొందరగా వెళ్ళిపోవడమే తప్ప ఎలా అతను ఉన్నప్పుడు ఆ గదిలోనికి రాలేదు. అలాంటిది మొదటిసారిగా అతనుండగా అడుగు పెడుతుంటే కాళ్ళు చేతులు చెమటలతో పూర్తిగా తడిచిపోయాయి.
అలా వణుకుతూనే లోపలికి వచ్చింది.
వాష్రూమ్లో వాటర్ సౌండ్ రావడంతో అతను లోపలున్నాడని అర్థమై జాకెట్ని బెడ్పై పెట్టి ఏం చేయాలో తెలియక సోఫాలో కూర్చుని గోళ్ళు కొరుక్కుంటుంది. సుధా ఎంతగా తన ఆలోచనల్లో మునిగిపోయిందంటే విక్రాంత్ రావడాన్ని కూడా గమనించలేదు. అతను డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి డ్రెస్ వేసుకొని వచ్చి డ్రయర్తో తల చుట్టూని డ్రై చేసి వచ్చేసరికి కూడా ఆమె ఇంకా అలానే ఉండటంతో ఇది ఇంతగా ఏం ఆలోచిస్తుంది అని అనుకుని సుధా ముఖంపై చిటిక వేశాడు. ఆ సౌండ్కి తేరుకొని అతనిని చూసి వెంటనే లేచి అలవాటుగా పారిపోబోయింది. కానీ విక్రాంత్ ఆమెకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు. తను పారిపోతుందని ముందే ఊహించిన అతను ఆమె చేయి పట్టుకుని లాగి తిరిగి మళ్ళీ సోఫాలో కూర్చోబెట్టాడు. అతను వెళ్ళి డోర్ లాక్ చేసి వస్తుంటే సుధకి అంతకంతకు గుండెదడ పెరిగిపోతుంది. నేరుగా వెళ్ళి సుధ పక్కన కూర్చొని మొత్తానికి అనుకున్నది సాధించావు కదా అన్నాడు. సాధించానా? అది నేను అనుకున్నది. ఏంటండి మీరు మాట్లాడేది అంది సుధా నెమ్మదిగా. మరీ అంత అమాయకంగా మాట్లాడకు. ఎన్ని రోజుల నుంచో ఎదురు చూస్తున్నావు కదా ఈ గదిలో అడుగు పెట్టాలని. మన పెళ్లి రోజు వచ్చావు నాతో కలిసి, మళ్ళీ ఇప్పుడు ఇలా ఉన్నావు నాతో అన్నాడు. ఆమె ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంది. నేను మాట్లాడేది నీతోనే, సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం అన్నాడు. నేను మాట్లాడినా తప్పే, మాట్లాడకపోయినా తప్పే అంటే ఎలాగండి? అయినా ఇన్ని రోజులు మీ మాటకు విలువిచ్చే ఈ గదిలో అడుగు పెట్టలేదు. ఇప్పుడు కూడా వచ్చేదాన్నే కాదు. అనవసరంగా వాళ్ళకి లేనిపోని అనుమానాలు వచ్చి మిమ్మల్ని ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుంటారోనని, ముఖ్యంగా బన్నీ మనసు బాధ పెట్టకూడదని వచ్చాను. అంతేకాని మీరు అనుకున్నట్టు ఏమీ లేదు. అయినా మీకు అంత ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని లేవబోతుంటే ఒక్కసారిగా తన పైకి వెళ్ళి నించుని ఆమెకి రెండు వైపులా చేతులు పెట్టి లాక్ చేశాడు. అతను అలా చేస్తాడని ఊహించని సుధా షాక్ అయింది. విక్రాంత్ ముందుకొంగి ఆమె ముఖంలో ముఖం పెట్టి, ఏంటి రావడం పోవడం నీ ఇష్టమేనా? ఇది నా రూమ్, ఇక్కడికి వచ్చేంత వరకు నే నీ ఇష్ట ఇష్టాలు. వన్స్ వచ్చాక ఇక్కడ నా మాటే వినాలి, నేను చెప్పిందే జరగాలి, అర్థమైందా అన్నాడు.
అతను అంత దగ్గరగా ఉంటే సుధా గుండె అంతకంతకు వేగం పెరిగిపోతూ ఉంది. అలా టెన్షన్గానే చిన్నపిల్లలా ఆపకుండా తల ఊపుతూ ఉంటే విక్రాంత్కి నవ్వొచ్చి ఒక్కసారిగా నవ్వుతూ సుధ తలను పట్టుకుని ఊపకుండా ఆపాడు. అతను ఎందుకు నవ్వుతున్నాడో తెలియకపోయినా ఆ నవ్వును చూసి తనని తానే మైమర్చిపోయింది సుధ. కాసేపటికి విక్రాంత్ మళ్ళీ సీరియస్ మూడ్లోకి వచ్చేసి, చూడు రూమ్లోకి రమ్మన్నాను కదా అని నా బెడ్పై పడుకుంటావేమో, ఇక్కడ ఈ సోఫాలోనే పడుకోవాలి, అలానే నా వస్తువులు ఏం ముట్టుకున్నా సరే నేను ఊరుకోను అని మీ చెల్లి మనిద్దరి బట్టల్ని కలిపి పెట్టేసింది, ముందు వాటిని సరిగ్గా సర్దాలి రా అన్నాడు. సరే అండి అని వెళ్ళి బట్టలన్నింటినీ సర్దుతుంటే వెనకగా వెళ్ళి సుధకి టచ్ అయ్యేలా నించున్నాడు. అతని స్పర్శ తాకగానే మళ్ళీ సుధలో టెన్షన్ మొదలైంది. బట్టలు పట్టుకున్న తన చేతులు వణుకుతుంటే ఏమైంది మరీ అంతలా వణుకుతున్నాయి అని విక్రాంతే ఆమె చేతులు పట్టుకొని అన్నింటినీ సర్దుతున్నాడు. అతను ముట్టుకుంటేనే ముడుచుకుపోతున్న సుధా ఇప్పుడు ఇలా పట్టుకునేసరికి ఒక్కసారిగా బ్లడ్ ఫాస్ట్గా ప్రసరిస్తూ చెమటతో ఒళ్ళంతా తడిచినట్టుగా అయిపోయింది. విక్రాంత్కి డౌట్ వచ్చి ఆమె వంక చూశాడు. నుదురు మొత్తం చెమట పట్టేసింది. తుడుచుకోకుండా అలానే బొమ్మలా ఉండిపోయిన తనని ముందుకు తిప్పి చేత్తో గడ్డం పట్టుకుని పైకి లేపాడు. బాబోయ్ ఇదేంటి ఇలా అయిపోతుంది అనుకుని ఫాస్ట్గా అక్కడున్న వాటర్ బాటిల్ ఇవ్వగానే గడగడ మొత్తం బాటిల్ దించకుండా తాగేసింది. ఆగిపోతుందేమో అనేలా ఉన్న గుండెని పట్టుకుని అతని వంక చూసింది. ఏ ఏమైంది అలా అయిపోతున్నావు అని దగ్గరకు వస్తుంటే అతనిని తోసి వాష్రూమ్లోకి పరిగెత్తి షవర్ కింద కూర్చుండిపోయింది. అప్పటికి కానీ తన గుండె వేగం తగ్గి బీపీ నార్మల్ అవ్వలేదు. సుధా తోయగానే విక్రాంత్ సరాసరి వెళ్ళి బెడ్పై పడ్డాడు. వామ్మో ఇదేంటిది, ముట్టుకుంటేనే మరీ ఇలా అయిపోతుంది, ఇక దీనికి నాపై ఫీలింగ్స్ కలిగేదెప్పుడు, నాతో కాపురం చేసేదెప్పుడు, ఛీ అంతా నా చేతులారా చేసుకున్నాను, ఇప్పుడు అనుభవించక తప్పుతుందా అని తనని తనే తిట్టుకున్నాడు. డోర్ కొట్టకపోతే రోజంతా అందులోనే ఉండిపోయేలా ఉంది అని అనుకుని వెళ్ళి మెల్లిగా డోర్ నాక్ చేశాడు. ఆ చప్పుడికి పైకి లేచి చెప్పండి అంది షవర్ని ఆపి. అది నువ్వు కంగారులో టవల్ మర్చిపోయావు అందుకే అన్నాడు ఇబ్బంది పడుతూ. తనకి కూడా అప్పుడు ఆ విషయం గుర్తుకొచ్చి ఛ అని తల కొట్టుకుని కొంచెం డోర్ ఓపెన్ చేసి ఇటు ఇవ్వండి అంటూ చేయి చాపింది. పాల మీగడ లాంటి చర్మం పైన నీటి బిందువులు మెరుస్తూ తనని కవ్వించాయి. ఒక్క నిమిషం లోపలికి వెళ్ళబోయి మళ్ళీ వెనక్కి వద్దు బాబోయ్, ముట్టుకుంటూనే షవర్ కిందికి వచ్చి కూర్చుంది. అలాంటిది ఇప్పుడు కానీ లోపలికి వెళ్ళాను ఏకంగా ఏ సముద్రంలోకైనా దూకినా దూకేస్తుంది భయంతో. నాకున్నది ఒకే ఒక్క పెళ్ళాం బాబు, ముందు మాటలతో మురిపించి అప్పుడు చేతుల్లోకి దిగాలి అని అనుకుని టవల్ ఇచ్చేసి, నేను బయటికి వెళ్తున్నా, నువ్వు రూమ్లోకి వచ్చి డ్రెస్ మార్చుకో అని చెప్పేసి వెళ్ళిపోయాడు. టవల్ని తలకి చుట్టుకొని విక్రాంత్ వెళ్ళాక లోపలికొచ్చి చీర మార్చుకుంది. తల తుడుచుకుంటూ అక్కడే ఉన్న విక్రాంత్ ఫోటో వైపు చూసి, ఏంటండి మీరు అప్పటి వరకు కోపంగా ఉండి సడన్గా నా దగ్గరికి వస్తే ఏంటి నా పరిస్థితి? ఒక్క క్షణం నా గుండాగి మళ్ళీ కొట్టుకుంది తెలుసా? ఇలా నిమిషానికి ఒక్కో రకంగా ఉంటూ ఎందుకండి నన్ను ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు? ఇంతకు ముందే బాగుండేది, ఎప్పుడూ కోపంగా ఉంటూ ఉండేవారు. కానీ ఇప్పుడేమో దగ్గరగా వచ్చినట్టే వచ్చి దూరం అయిపోతున్నారు. మీకు భార్యగా మీతో కలిసి జీవించే రోజు కోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ ఫోటోతో కాసేపు కబుర్లు చెప్పి దానిని మళ్ళీ అక్కడే పెట్టేసి పైకి లేచొస్తుంటే తన చీర కొంగు అక్కడున్న వార్డ్ బోర్డ్కి తగులుకొని అది ఓపెన్ అయింది. అందులో ఉన్న ఫోటో చూడగానే అప్పటి వరకు ఆనందంతో ఉరకలు వేసిన తన మనసు బాధతో నిండిపోయింది. ఈ అమ్మాయి బన్నీ కన్న తల్లి కదా, అంటే ఆయన ఇంకా తనని మర్చిపోలేదా, అందుకనే నన్ను దూరం పెడుతున్నారా అని ఆలోచిస్తూ అక్కడే నేలపై కూర్చుని బెడ్ బయటికి సౌండ్ రాకుండా చాలాసేపు ఏడ్చి ఆ ఫోటోని తిరిగి అక్కడే పెట్టేసి కళ్ళు తుడుచుకుంటూ పక్కనే ఉన్న చైన్ని చూసింది. దానిని చేతిలోకి తీసుకుని ఓపెన్ చేసి చూసింది. అందులో ఉన్న రెండు ఫోటోలు, ఒకరిది విక్రాంత్ అయితే మరొకటి బన్నీది. ఇద్దరి ఫోటోలు ఉన్న ఆ చైన్ని ఎందుకు ఇంత భద్రంగా దాచుకున్నారో, ఒకవేళ ఇది కూడా ఆమెదేనా అని అనుకోగానే తన బాధ ఇంకా రెట్టింపయింది. ఇంతలో బన్నీ తలుపు కొడుతూ అమ్మా అమ్మా అని పిలిచాడు. బన్నీ పిలుపు విని చైన్ పెట్టేసి వెళ్ళి డోర్ తీసింది. తలుపు తెరుచుకోగానే అమ్మా అంటూ బన్నీ సుధా కాళ్ళు చుట్టేసి ఏమైందమ్మా అలా ఉన్నావు అని అడిగాడు. ఆ మాట అప్పుడే వస్తున్న విక్రాంత్ విని ఆమె వైపు చూసేసరికి కళ్ళు రెండు ఏడ్చినట్టుగా ఎర్రగా అయిపోయాయి. విక్రాంత్ని చూసిన సుధా ఏమీ లేదు నాన్న అని బన్నీని తీసుకుని అక్కడి నుంచి కిందికి వచ్చేసింది. ఏమైంది తనకి అంతలా ఏడ్చినట్టుగా ఉంది ముఖం, కొంపతీసి ఇందాక జరిగిన దానికేనా అని అనుకొని, ఛా నేను చేసిన పనికి తను ఇంతలా హర్ట్ అవుతుందని తెలిస్తే అసలు తన దరిదాపుల్లోకి కూడా వెళ్ళేవాడిని కాదు కదా అని అనుకున్నాడు. ఇలా ఎవరికి వాళ్ళు ఊహించేసుకుంటున్నారు. వీళ్ళిద్దరూ కలిసేది ఎప్పుడో ముందు ఎపిసోడ్స్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.